హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలోనే పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఇక్కడైతే నేను మినపప్పు అయితే గ్రైండర్లో వేస్తున్నానండి. ముందు రోజు నైట్ అయితే నానబెట్టాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్కి ఉంటుందని ఈరోజు అయితే ఇంక నేను వడలు అయితే చేద్దాం అనుకుంటున్నాను, మినప వడలండి. ఇంక అందుకని ఇక్కడ మినపప్పు అయితే నీట్గా కడిగేసి గ్రైండర్లో వేసి రుబ్బేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారండి గ్రైండర్ ఏ కంపెనీ ఏంటనేది. గ్రైండర్ వచ్చేసి ప్రీతి అండ్ ప్రెస్టేజ్ ఉంటుందండి, మిక్సీ అండ్ గ్రైండరు. అలాగే ఇది వచ్చేసి 2 కిలోల వరకు పిండి అయితే పడుతుందండి. మొన్న చాలామంది అయితే కామెంట్లు అడుగుతున్నారు, తెలిసిన వాళ్ళు కూడా అడుగుతున్నారు అనమాట. ఈ గ్రైండర్ తీసుకుని కూడా మేము దాదాపు 6 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి చక్కగానే పనిచేస్తుంది అనమాట. ఎలాంటి రిపేర్ అనేది రాలేదు. ఈ అమౌంట్ అయితే నాకు పెద్దగా గుర్తులేదండి, అప్పుడు ఎంత పడ్డది ఏంటో. గ్యారంటీ వారంటీ కార్డు అయితే బుక్స్ అయితే ఇచ్చారండి. ఆ కార్డులో అయితే ఉందన్నమాట ఎంత పడ్డది ఏంటనేది అమౌంట్. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఒకసారి చెక్ చేసి అయితే చెప్తాను. అదైతే ఎక్కడో పెట్టాను అనమాట, ఇప్పుడైతే ఎతకాలి. ఓకే అండి, ఇదిగో ఇక్కడైతే పిండి అంతా మెదిగిందండి. నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను పిండి మొత్తం. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కొన్ని వాటర్ అయితే పోసానండి గ్రైండర్లో, క్లీన్ అవుతుందని. క్లీనింగ్కి చక్కగా అలానే మనం ఉంచేసి కొన్ని వాటర్ పోసామంటే చక్కగా క్లీన్ అవుతుంది. తర్వాత తీసి షింక్లో పెట్టి మళ్ళీ క్లీన్ చేస్తానమాట. ఈలోపు ఇదిగో ఇక్కడైతే పిండిలో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసేసానండి. ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా వేస్తున్నానండి. ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి చట్నీ చేద్దామని ఇంక ఇక్కడికైతే వచ్చేసానండి. మిక్సీ అయితే తీసుకొని వచ్చాను అనమాట చిన్నది. ఇందులో పుట్నాల పప్పు అయితే వేసానండి. పుట్నాల పప్పు అలాగే పచ్చిమిరపకాయలు. ఈరోజు పుట్నాల పప్పు చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదేనండి శనగపప్పు. ఇక పచ్చిమిరపకాయలు వేసేసాను, అలాగే చింతపండు, ఉప్పు ఇంతవరకు వేసి మిక్సీ అయితే పడతానండి. ఇంకా ఎక్స్ట్రా అయితే నేను ఏం వేయట్లేదు. కావాలనుకుంటే కొత్తిమీర అయినా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఈ మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ అయితే ఏంటోనండి ఊరికే ఊడిపోతూ ఉందనమాట. అప్పుడు ఒకసారి చెప్పాను కదా గుబ్బ అనేది ఊడిపోతూ ఉందని, అది ఊరికే ఊడి చేతికైతే వచ్చేస్తుంది, ఏం చేయలేము. ఒకసారి అయితే రిపేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక చట్నీ అయితే నాకు చాలా టైమే పట్టిందండి మిక్సీ పట్టడానికి. అది ఊడిపోతుంది, నేను పెట్టడం అది స్టెప్స్ అనేది ఒక్కొక్కసారి నేను స్టెప్స్ కొట్టకుండానే అది ఆటోమేటిక్గానే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇలా ఉండేసరికి చాలా భయం వేస్తుంది నాకు మిక్సీ వేయాలన్నా కానీ. ఇక మిక్సీ అయితే ఒకసారి రిపేర్కి ఇవ్వాలన్నమాట. చూస్తారు ఏం పోయింది ఏంటనేది చెప్తారు కదా అనిపించింది. ఇంక ఈలోపు ఇక్కడ నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడిన తర్వాత ఇంకా ఇక్కడ వడలు అయితే వేస్తున్నానండి, మినప వడలు. నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు రుబ్బుకునేటప్పుడు వేయలేదండి. ఉల్లిపాయలు రుబ్బుకునేటప్పుడు వేసామంటే పిండి కొంచెం జావుగా అదే కొంచెం గట్టిగా లేకుండా జారుడిగా అయిపోతుందని అనిపించింది అనమాట. అందుకని నేను వేయలేదు. ఇదిగో ఇక్కడైతే ఒక ఒక జుడిక్ కవర్ తీసుకొని ఇంకా దాని మీద అయితే వేస్తున్నానండి. కావాలనుకుంటే కాటన్ క్లాత్ మీదైనా వేసుకోవచ్చు. అలాగే టీ వడ పోసుకునేది ఉంటుంది కదండి, దాంతో పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే వడల్ని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా రౌండ్గా ఎలా వేయాలి ఏంటనేది కొన్ని టిప్స్ అయితే చెప్పాను అనమాట. చెప్తూ ఒక వీడియో అయితే చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. అలాగే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే ఒకసారి ఆ వీడియోలు కూడా చెక్ చేయండి. ఒకసారి ఆ వీడియోలన్నీ చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద కూడా క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలోనే పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. అలాగే మన ఛానల్ అయితే మానిటైజేషన్కి దగ్గరలో ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ అయితే మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ మానిటైజేషన్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. నాకు తెలిసి మీరు సపోర్ట్ చేస్తారని. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే అండి, ఇక్కడైతే నేను మినపగారెలు అయితే చేయటం అయిపోయిందండి. ఇక్కడైతే పుట్నాల చట్నీ అయితే చేసి తాలింపు అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే చట్నీ వేసి అలాగే ఇంకా నేను ముందుగా చేసి పెట్టిన గారెలు వేసి తింటున్నాను అనమాట. పిల్లలకైతే తినిపించేసానండి. పిల్లలైతే ఈరోజు సండే అనమాట, అందుకని నిద్ర అయితే లేట్గా లేచారు. ఇంక వాళ్ళు లేచేసరికి చేయటం అయితే అయిపోయింది. ఇంక వాళ్ళని నిద్ర లేపేసి బ్రష్లు చేయించి ఇంకా నేనైతే వడలు చేశాను అనమాట. వడలు పూర్తిగా చేయటం అయిపోయేసరికి ఇంకా పిల్లలు రెడీగా ఉన్నారు తినటానికి. ఇంకా వాళ్ళకి కూడా వేసి ఇచ్చేసి తినిపించేసాను అనమాట. ఇక నేను కూడా తినేసానండి. వడలు అయితే సూపర్గా ఉన్నాయి అనమాట టేస్ట్. మీకు కావాలనుకుంటే వడల్లో అల్లం కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే అల్లం వేయలేదు, అల్లం వేయకుండానే చేశాను. ఓకే అండి, ఇంకా తినేసిన తర్వాత నేనైతే ఇక్కడ గిన్నెలు తోముదామని షింక్ దగ్గరికి అయితే వచ్చానండి. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక వాటిని అయితే ఇప్పుడు అన్నిటినీ తోముదామని వచ్చేసాను. నిజానికి ఈరోజు నేను నిద్ర లేచేసరికి చాలా లేట్ అయిందండి. 8:30 అయిందనమాట. పిల్లలేమో 9:30కి లేచారు. ఇక చాలా లేట్ అయిపోయింది నిద్ర లేచేసరికి. అలారం మోగింది కానీ ఇంక లెగవాలనిపించలేదు. ఎటు సండేనే కదా, ఏం పని ఉందిలే, లేచి టిఫిన్ చేసుకొని తింటే సరిపోతుంది కదా అన్నట్టుగా అనిపించింది. ఇక అందుకని లేట్గానే లేచానండి. ఈ వర్షాలకి చాలా బద్ధకంగా ఉంటుందండి. బయట వర్షాలు పడుతుండేసరికి అసలు నిద్రే లెగవాలనిపించట్లేదు, మంపుగా అలానే పడుకొని ఉండాలనిపిస్తుంది. ఇక అందుకని నేనైతే చాలా లేట్గానే లేచాను. చెప్పాను కదా 8:30 వరకు అయితే నిద్రపోయానండి ప్రశాంతంగా. ఇక నిద్ర లేచిన తర్వాత ఇల్లంతా ఒకసారి వచ్చేసి బయట అయితే ముగ్గేసి ఇంకా నేను ఈ పని స్టార్ట్ చేశాను అనమాట. బ్రష్ అప్ చేసుకొని ఫ్రెష్ అయ్యి ఇంకా టిఫిన్ పని అయితే చేశాను. టిఫిన్ తిన్న తర్వాత ఇదిగో ఇంక ఇప్పుడైతే ఈ గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. ఒక్కొక్కసారి పని ఏంటోనండి చాలా తక్కువగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి మాత్రం ఎంత చేసినా ఒక దిగట్లేదు, ఏంట్రా బాబు ఈ పని ఇలా ఉందని అయితే అనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకే ఇలా అనిపిస్తుందో లేకపోతే అందరికీ అలా ఉంటుందో తెలియదు, కానీ నాకైతే అలానే ఉంటుందండి. ఒక్కొక్కసారి నేను మార్నింగ్ లేచిన కానుంచి మళ్ళీ నైట్ పడుకోబోయేంత వరకు పని చేస్తుంటే తెంపు లేకుండా వస్తూనే ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి చాలా తక్కువ పని ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజైతే నాకు చాలా తక్కువ పని ఉన్నట్టు అనిపించింది అనమాట. పెద్దగా పని ఏం లేదని అయితే అనిపించింది. అందుకే ఇంకా నిదానంగా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. కాకపోతే ఒకటండి, పిల్లలకి ఈరోజు హాలిడే కదా, ఇంక ఇద్దరైతే గోల గోల చేస్తున్నారనమాట. ఇంట్లో ఎక్కడ వస్తువు అక్కడ విసిరేసే పనేనండి. పెట్టిన వస్తువు పెట్టిన కాడే ఉంచనే ఉంచారు. అంతేకాకుండా మళ్ళీ ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారండి. ప్రతి విషయంలోనూ ఇద్దరికి గొడవ అవుతూనే ఉంటుంది. రిమోట్ కార్డ్ నుంచి మళ్ళీ పెన్ను, పెన్సిల్ ఎవరికి ఏది కావాలంటే అదే కావాలని ఇంక ఇద్దరు గోలగోల చేస్తూ ఉంటారనమాట. వీళ్ళకి నచ్చ చెప్పనే సరిపోతూ ఉంటుందండి. వీళ్ళని గట్టి గట్టిగా అరవటం, అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని వీళ్ళకి చెప్పేసరికి నా గొంతు సగం నొప్పి వస్తూ ఉంటుంది అనమాట. చెప్తే విననే వినరు. పిల్లలన్నా అల్లరి చేయకుండా ఎట్లా ఉంటారులేండి, వాళ్ళు అల్లరి చేస్తూనే ఉండాలి, మనం భరిస్తూనే ఉండాలి, తప్పదనమాట. ఇంకా మనం కూడా ఆ వయసులో అల్లరి చేస్తూనే ఉంటాం కదా. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఇంట్లోనే ఉండేసరికి ఇంకా అల్లరి ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. మనమంటే అప్పుడు ఊళ్ళలో ఉంటాం కాబట్టి అటు ఇటు తిరుగుతూ ఖాళీ ప్లేస్లో గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటాం కదా. ఇంక ఇప్పుడైతే వెళ్తే పార్కుకి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లోనే ఉండాలి కదా. ఇంకా వేరే పిల్లలతో ఆడుకోవటం కూడా ఉండదు కదా. ఇంకా వీళ్ళిద్దరే ఆడుకుంటూ ఉంటారనమాట. ఆడుకోవటం కొంత అయితే కొట్టుకోవటం కొంత ఉంటుంది. ఓకే అండి, ఇక్కడైతే నేను ఇంకా గిన్నెలన్నీ తోమేస్తున్నానండి. గ్రైండర్ తోమడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది అనమాట. మోయలేకపోతున్నాను, జారిపోతూ ఉంది ఊరికూరికే. ఏం చేస్తాం ఇంకా తప్పదు కదా, అలానే తోమేసి పక్కనైతే పెట్టేశాను. మా పిల్లలకి ఇంట్లో తినడానికి అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాను, కానీ డబ్బులు కావాలి మమ్మీ 10 రూపీస్ అని డైరీగా అడుగుతారు. ఇస్తావా ఇవ్వవా అని అంటారు. ఇంకా అదే మేమైతే చిన్నప్పుడు మా అమ్మా నాన్నల్ని డబ్బులు అడగాలంటే ఎంత భయమేసేదన్నమాట అసలు. మాకు మామూలుగా అయితే స్కూలు మా ఊర్లో 7th వరకే ఉందండి. 8th 9th 10th వరకు వేరే ఊరు వెళ్ళి చదువుకోవాలన్నమాట. ఆ ఊరు వెళ్ళటానికి స్కూల్కి వెళ్ళటానికి 2 రూపాయలు, మళ్ళీ ఇంటికి రావటానికి 2 రూపాయలు అండి, 4 రూపాయలు. 5 రూపాయలు ఇస్తే ఆ 5 రూపాయలు మళ్ళీ రూపాయి రిటర్న్ తీసుకొని రావాలని చెప్తారనమాట. మేమైతే ఏం చేస్తామో తెలుసా, నాకైతే సైకిల్ ఉందండి, నేను ఎక్కువ సైకిల్లోనే వెళ్తాను. ఎప్పుడన్నా రిపేర్ వచ్చినప్పుడు, వర్షం పడ్డప్పుడు మాత్రమే ఆటోకి వెళ్తుంటాను. ఎప్పుడన్నా నేను ఆటోకి వెళ్ళినప్పుడు 5 రూపాయలు అయితే ఇస్తారండి. 5 రూపాయలు రూపాయి కొనుక్కోవటానికి, రాను బాను 2 రూపాయలు అయితే ఆటోకి అనమాట, 4 రూపాయలు. మేమేం చేస్తామంటే ఫ్రెండ్స్తో ఒకళ్ళ సైకిల్ ఒకళ్ళం ఎక్కేసి ఆ 2 రూపాయలు కూడా మిగిలించుకొని <laughs> దాచిపెట్టుకునే వాళ్ళం అనమాట. అలా చేస్తూ ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడైతే 10లు 20లు ఎంత ఇచ్చినా సరేనండి, అసలు డబ్బుకి విలువే లేదనమాట. ఇంతేనా, దీనికి ఏమొస్తుంది అన్నట్టు చూస్తున్నారు పిల్లలు. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది కదండి. అసలు అప్పుడు మనం ఎలా పెరిగాము, ఇప్పుడు ఎలా పెరుగుతున్నారు. అప్పుడు పిల్లల్ని ఎంతమందినైనా చాకొచ్చండి, ఇప్పుడు ఒకళ్ళిద్దరికే ఎందుకంటే ఇంత కష్టపడుతున్నారు. అప్పుడు మా అమ్మమ్మ వచ్చినప్పుడు అడిగాను కదా, అప్పుడు పిల్లల్ని ఎలా సాకారు, ఇప్పుడు పిల్లల్ని ఎలా సాకారు ఏంటనేది అంటే, మా అమ్మమ్మ అంటుంది, అమ్మో ఇప్పుడు పిల్లలు మనల్నే అమ్ముకొని వస్తారు, అప్పుడు పిల్లలు ఏంటి అసలు ఏది చెప్తే అది చేసేవాళ్ళు, ఏది చెప్పినా కానీ చెప్పిన మాట వినేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఆ బాబోయ్ అసలుకి ఏం మాట్లాడినా కానీ ఎదురు మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో కూడా తెలియట్లేదు అని అయితే అన్నదనమాట. ఆ రోజు అది ఒక వీడియో కూడా పెట్టాను కదా, ఇంట్రెస్ట్ అంటే ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. మా అమ్మమ్మతో కలిసి కూడా ఒక వీడియో అయితే చేశాను.
ఓకే అండి. ఇక్కడైతే నేను గిన్నెలన్నీ తోమేసిన తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేశాను. రైస్ అయితే అవుతుంది. ఇంక ఈలోపు ఇక్కడ నేను బట్టలు అయితే తీసుకొచ్చి ఆరేస్తున్నానండి. గిన్నెలు తోమేసరికి బట్టలు అయితే ఆరిపోయినాయి అనమాట. ఇంకా మా పాపకైతే తలస్నానం అయితే చేయించాను. మా పిల్లలిద్దరికి తలస్నానం చేయించేసరికి ఇక్కడ రైస్ కూడా అయిపోయిందండి. ఈరోజు మా పిల్లలు పులిహోర అయితే చేయమన్నారండి. అందుకని కర్రీ అయితే ఏం చేయట్లేదు. ఇంకా అచ్చం పులిహోర ఎందుకులని కొంత ఫ్రైడ్ రైస్ లాగా చేద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే ఫ్రైడ్ రైస్ చేయలేదండి. ఒకసారి ఇదిగో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా చేసుకుంటే చక్కగా తినొచ్చండి, కడుపు నిండా తినొచ్చు. నేనైతే ఈరోజు 2 రకాల రైస్లు అయితే చేశాను. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కూడా మనం చాలా ఈజీగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ అనమాట. ఎలా చేశాను ఏంటనేది చూసేయండి. ఫస్ట్ అయితే రైస్ కడిగి అయిపోయింది కదా, ఇలా 2 గిన్నెల్లోకి అయితే పెట్టుకొని చల్లారనిచ్చానండి. చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే ఇదిగో ఇలా నిమ్మరసం అయితే పిండుతున్నాను. నిమ్మరసం పిండేసి అలాగే కొంచెం ఉప్పు పసుపు కూడా కలిపి మొత్తం అయితే కలిపి పెట్టుకోవాలండి. అలాగే ఇంకొక గిన్నెలో రైస్ కూడా అలానే ఉంచేసాను. ఫస్ట్ అయితే ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే తర్వాత నాకు ఆవకాయ తాలింపన్నం తినాలనిపించింది. ఇంకా పిల్లల కోసం అయితే పులిహోర చేస్తున్నాను. అలాగే ఇంకా నా కోసం ఆవకాయ తాలింపన్నం అండి. అంటే నా కోసం పిల్లల కోసం అని ఏం కాదులేండి, రెండు చేసి ఇంకా మొత్తం అయితే ఇద్దరం సగం తింటామన్నమాట. ఇద్దరం కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళమందరము, ఇంకా పిల్లలు మా తమ్ముడు ఉన్నాం కదా. మా వరకు అయితే ఇంక ఇలా కూర చేయకుండా ఈరోజు అయితే ఇంక ఇలా అన్నం అయితే తాలింపు వేసేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఆవకాయ తాలింపు అన్నం కోసం స్టవ్ మీద అయితే బండి పెట్టుకున్నానండి. ఇందులో అయితే పోపు దినుసులు వేసాను. అలాగే కరివేపాకు, ఇంకా ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఇక్కడైతే నేను వేయలేదు. ఇవన్నీ బాగా ఏగనివ్వాలన్నమాట. ఇవన్నీ బాగా ఏగిన తర్వాత మనం ఆవకాయ ఉంటుంది కదండి, మామిడికాయ పచ్చడి అంటాం కదా, ఆ మామిడికాయ పచ్చడి తీసుకొచ్చుకొని మనకి ఎంత రైస్లోకి ఎంత పచ్చడి సరిపోతుంది ఏంటనేది చూసుకొని పచ్చడి అయితే ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసి మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేయాలి. ఒక నిమిషం ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నం తీసుకొచ్చి ఇందులో అయితే వేయాలండి. ఇందులో వేసి మొత్తం కలపాలి. మనకి ఎక్కువసేపు అయితే కలుపుకోవాల్సిన పని లేదండి, అన్నం వేడయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు ఏమన్నా తక్కువ అనిపించినట్టుంటే కొంచెం ఉప్పు కలుపుకోవచ్చు. ఇక్కడైతే నాకు ఉప్పు అంతా కరెక్ట్గానే సరిపోయిందండి. ఇంకా నేను అన్నం వేడయ్యేంత వరకు అయితే ఇక్కడ కలుపుతూ ఉన్నాను. నాకైతే చాలా ఇష్టం అనమాట ఆవకాయ తాలింపు అన్నం. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి ఆవకాయ తాలింపు అన్నం అంటే? నేనైతే ఇలా చేస్తానండి. ఇంకా రకరకాలుగా చేయొచ్చు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. నాకైతే ఇలా చేయటం వల్ల టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది, అందుకే ఇలా చేస్తుంటానండి. కొత్తిమీర ఉంటే పైన కొత్తిమీర చల్లుకోవచ్చు. ఇక్కడైతే మనకి మామిడికాయ తాలింపు అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే పక్కన పెట్టేశాను. ఇంకా స్టవ్ మీద ఒక బాండి అయితే పెట్టుకున్నానండి. ఇది కొంచెం నూనె తీసుకొని ఇందులో పోపు దినుసులు అయితే వేసాను. అలాగే పల్లీలు, మన దగ్గర జీడిపప్పు ఉంటే ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. అలాగే కరివేపాకు, ఇంకా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ అయితే వేసి బాగా యాగనివ్వాలి. ఈ వేగిన తర్వాత క్యారెట్ తురుము అయితే వేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి క్యారెట్ తురుము మనకి ఆప్షనల్ అనమాట, ఉంటే వేసుకోవచ్చు, ఒకవేళ లేదనుకోండి వేసుకోకపోయినా పర్లేదు. ఇది వచ్చేసి పులిహోరకండి తాలింపు. ముందుగా మనం నిమ్మకాయ కలిపి పెట్టుకున్నాం కదా, అదనమాట. ఇక్కడ మనకి క్యారెట్ బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇంగువ తినగలం అనుకున్న వాళ్ళు కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చండి లైట్గా. ఇక్కడైతే మనం ఇప్పుడు ఈ తాలింపుని తీసుకొచ్చి ముందుగా కలిపెట్టుకున్న రైస్లో అయితే కలిపేద్దాము. వెంటనే చేపెట్టకుండా ఒక గెంటె తీసుకొని కలుపుకుంటున్నానండి, ఎందుకంటే చేపెట్టామంటే చేయి కాలిపోతుంది కదా, అందుకని ఒక గెంటె తీసుకొని ఇలా కలిపేసి తర్వాత మళ్ళీ చేపెట్టే కలుపుతానండి. పులిహోర ఎప్పుడు కూడా చేత్తో కలిపితేనే బాగుంటుంది కదా, మొత్తం చక్కగా కలుస్తుంది. ఇంక ఈరోజైతే ఇలా కర్రీ చేయకుండా రెండు రకాల రైస్లు అయితే చేసేసానండి. సింపుల్గా మనం ఈ రైస్లు వచ్చేసి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ కదా వీటిని చేసుకోవటం. ఫస్ట్ అయితే పులిహోర, తర్వాత అన్నం తాలింపు అనమాట. ఇక్కడైతే రెడీ అయిపోయింది అండి. ఇంకా వీటిని చూస్తుంటే అస్సలు ఆగలేను కదా తినకుండా, నాకైతే వెంటనే తినాలనిపిస్తుంది. మా పిల్లలు కూడా మాకు ఆకలి అవుతుంది మమ్మీ అని ప్లేట్లు అయితే పట్టుకొని వచ్చేసారండి. చూడండి ఇక్కడైతే ప్లేట్లో పెట్టేస్తున్నాను. కొంచెం పులిహోర అలాగే కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే పెట్టేస్తున్నానండి. టేస్ట్ గురించి మాత్రం అస్సలు అడగాల్సిన పనే లేదు, సూపర్ అనమాట. నాకైతే వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. పులిహోర గురించి అసలు చెప్పాల్సిన పనే లేదు. ఆవకాయ తాలింపు అన్నం గురించి తెలిసిన వాళ్ళైతే దాని గురించి కూడా మనం టేస్ట్ అయితే చెప్పాల్సిన పని లేదనమాట, సూపర్గా ఉంటుంది. ఓకే అండి, ఇంక ఇక్కడైతే నేను తినేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.